అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో ప్రసిద్ధి చెందిన శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం ఆధ్వర్యంలో అమ్మవారి శతజయంతి ముగింపు ఉత్సవాలు మంగళవారం ఘనంగా ప్రారంభించారు. ముందుగా ఆలయ మండపంలో విఘ్నేశ్వర పూజ, రక్షసూత్ర బంధనం, సూర్య నమస్కారాలు, ఉత్సవ ప్రారంభం, నీరాజనాల మంత్రపుష్పాలు నిర్వహించారు. అనంతరం హోమ కార్యక్రమాలు ప్రారంభించారు. సాయంత్రం వెండి రథంపై నగర తిరువీధుల్లో మేళతాళాలతో అమ్మవారి ఊరేగింపు శోభయాత్ర ఘనంగా ప్రారంభించారు. ఈ ఊరేగింపులో పులివేషాలు, దేవతామూర్తుల నేల డ్యాన్సులు, కోలాటం, పలు సంస్కృతి కార్యక్రమాలు, మహిళలచే వాసవి మాత నామస్కీర్తనతో ఊరేగింపు బయలుదేరింది.
జయవాడ అమ్మ దుర్గా, మమ్మేలు కనక దుర్గా, చల్లగా.
జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగి 100 సంవత్సరాలు పూర్తి కావస్తున్నందున పూజ్యులు శ్రీమాన్ రేజేటి రామానుజాచార్యులు వారి నిర్దేశ ప్రకారం 2024 ఫిబ్రవరిని ఈ శత జయంతి ఉత్సవాలు ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు నిన్నటి నుంచి వారి నిర్దేశం ప్రకారం ముగింపు ఉత్సవాలు జరగడం మొదలుపెట్టింది. నిన్న ఉదయం దంపతుల పూజ, విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, సంకల్పం అన్నీ కూడా జరిగి తర్వాత ఈ దంపతుల చేత గోపూజ, అమ్మవారికి అభిషేకం, హోమం వేదోక్తంగా శాస్త్రోక్తంగా జరుపుకోవడం జరిగింది. మధ్యాహ్నం అందరికీ భోజన కార్యక్రమం కూడా జరిగింది.
కన్యకా పరమేశ్వరి దేవస్థాన సంఘం అనకాపల్లిలో విగ్రహ ప్రతిష్ఠ శత జయంతి ఉత్సవముల సందర్భంగా గత సంవత్సరం రోజులు బట్టి పోయిన భీష్మ ఏకాదశి నాడు మన శత జయంతి ఉత్సవాలు ప్రారంభించాం. దాన్ని ప్రతి నెల కూడా అనేక విశేషమైన కార్యక్రమాలు తలపెట్టాం, చేసాం కూడా. అనేక ప్రజలు, అనకాపల్లి ప్రజలందరూ కూడా విశేషంగా స్పందించి వాటిలో పాల్గొన్నారు. అన్ని పూజా కార్యక్రమంలో కూడా చాలా చక్కగా పాల్గొన్నారు. ఇక 4వ తారీఖున జరిగిన కార్యక్రమం గురించి అయితే ఆ వేళ రథసప్తమి. ఆ రోజు ముగింపు కార్యక్రమముల యొక్క మొదటి రోజు ఉత్సవం జరిగింది. చాలా వైభవంగా జరిగింది. ఆ రోజు సాయంకాలం 4 గంటలకి అనకాపల్లి పురవీధులలో ఎంతో ఉత్సాహంగా, వైభవంగా, అత్యున్నతమంగా ఊరేగింపు జరిగింది. శోభాయాత్ర అన్న పదానికి నిజమైన అర్థం ఏంటో నిన్న అనకాపల్లి ప్రజలందరికీ తెలియజేయడం అయింది. ఇక ఈ శోభాయాత్ర విషయానికి వస్తే సుమారు 2000 మంది పైగా అనకాపల్లి ప్రజలు, వీళ్ళు వాళ్ళు అని కాదు, మగ ఆడని కాదు, అన్ని రకాల వారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు కూడా పాల్గొన్నారు అనడంలో అతిశయోక్తి మాత్రం ఏమీ లేదు. ఇక ఊరేగింపులో చూసుకుంటే చాలా వైభవంగా, అంటే ఎప్పుడో చిన్నప్పుడు చూసాం నేల తాళాలు, లేకపోతే ఈ పులి వేషాలు, అవన్నీ. అటువంటి పులి వేషాలు, నవదుర్గల అలంకరణలతో ఊర్లో ఊరేగింపు, వారితో అనేక కార్యక్రమములు. ఇక మహిళల ఊరేగింపు, కోలాటం మొత్తం 4 గంటలు మొదలై 9 గంటలకైంది మళ్ళీ దేవస్థానానికి తిరిగి వచ్చేసరికి. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే అమ్మవారి వెండి రథం. ఆ వెండి రథాన్ని తీసుకొని అనకాపల్లి ముఖ్యమైన వీధులలో తీసుకెళ్ళడం జరిగింది. మగ వారు ఆడవారు కూడా విశేషమైన సంఖ్యలో ఇందులో పాల్గొన్నారు. మెయిన్ అనకాపల్లిలో ప్రధానంగా మెయిన్ రోడ్లో ఈ చివరి నుంచి ఆ చివరి దాకా వచ్చి ప్రజలందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు అందించడం జరిగింది.
కన్యకా పరమేశ్వరి దేవస్థానం అమ్మవారి ఆత్మార్పణ దినం చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. ఈ ఆత్మార్పణ దినాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మన అధికారికంగా ఇది ఫెస్టివల్గా అనౌన్స్ చేశారు. దీని సంబంధంగా మన కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లి ఎమ్మెల్యే ఈ కోవిలికి వచ్చి అధికార లాంఛనాలతో అమ్మవారికి పట్టు వస్త్రాలు తర్వాత సమర్పించి, తర్వాత అలాగే అందరి రాజకీయ ప్రముఖులు కూడా ఈ కోవిలికి వచ్చి ఆ వారి తాలూకా ఆ అమ్మవారి ఆశీస్సులు పొందారు. అలాగే ఈ ఊరు పురజనులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా దిగ్విజయంగా అమ్మవారి ఆత్మార్పణ దినం చాలా చక్కగా జరిగింది.